తండ్రి ఏమడిగినా కొనివ్వలేదని కోపంలో తెలిసి తెలియక కూతురు చేసిన పనికి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇల్లు శుభ్రం చేస్తూ ఉండగా చిన్న కూతురి కాలేజ్ బ్యాగ్ చేయి తగిలి కింద పడిపోయింది. కూతురు బ్యాగులో యాభై వేలు చూసిన తల్లి షాక్. ఏం చేస్తుందని వెంబడిస్తే అరవై వే అరవై ఏళ్ల ముసలాడితో కలిసి రూమ్లో. అసలు కథ ఏంటంటే, కామంతో కళ్ళు మూసుకుపోయిన వారికి భయం సిగ్గు రెండూ ఉండవు అంటారు కదా. ఈ మాటకు తగ్గట్టుగానే ఆడా మగ అని తేడా లేకుండా, చిన్న పెద్దతో చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా తమ ఆకలికి అమాయకుల్ని బలి చేస్తున్నారు. మనం ఇప్పుడు తెలుసుకోబోయే అమ్మాయి కథ ఇలా కూడా జరుగుతుందా అని నమ్మలేని నిజాలు. ఇది ఒక యథార్థ కథ. వివరాల్లోకి వెళ్తే, హర్యానాలోని పల్వార్లో నాగేంద్ర సింగ్ సబితా దంపతులు సొంతూరులోనే బట్టలు ఐరన్ చేస్తూ తమ ముగ్గురు కూతుర్లని పోషించేవారు. అందులో ఆఖరి అమ్మాయి పేరు దేవిక. చదువుల్లో చురుగ్గా ఉంటుంది. బాగా చదివి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలని పట్టుదల పట్టుదల గల అమ్మాయి. చివర ఇద్దరు కూతుర్లు కూడా చదువుకుంటున్నారు. పెద్దమ్మాయికి పెళ్లి చేసిన సమయంలోనే తల్లిదండ్రులు అప్పులు అప్పులు బారిన పడడంతో అవసరాలు తీర్చడం కూడా చాలా కష్టంగా ఉండేది. తల్లి తండ్రి సంపాదించే చాలీ చాలని డబ్బులు తినడానికే సరిపోయేవి కాదు. అటువంటి సమయంలోనే వేదిక ఏది అడిగినా తండ్రి నిరాకరించేవారు. తన చదివిన స్నే తనతో చదివిన స్నేహితులు ఇప్పుడు కొత్త కొత్తవి కొనుక్కుంటూ ఉండేవారు. దాంతో మరింత అసహనంగా ఫీల్ అయ్యేది దేవిక. ఆఖరికి వేసుకోవడానికి సరైన దుస్తులు లేవని అడిగినా కూడా ససేమేర అనేవారు. అలా తనకు ఉన్న బట్టలను కాలేజీకి వేసుకుని వెళ్ళేసరికి అక్కడున్న స్నేహితురాళ్ళు తనని ఏడిపించేవారు, చులకనగా చూసేవారు. అదంతా దేవికకి చాలా అవమానంగా అనిపించి కాలేజ్ మానేయాలని అనుకుంటుంది. అలా అనుకోగానే దేవికకి అక్కడ ఒక క్షణం ఉండగా కాలేజీని కాలేజీ నుండి బయటికి వచ్చి ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు కాలేజ్ మానేసినా కూడా తనకి పెళ్లి చేసేస్తారు, ఏదో ఒక అనామకుడికి ఇచ్చి పెళ్లి చేయడం తప్ప ఇంకొకటి జరగదు అని ఆలోచన వచ్చినా ఎలాగైనా సరే నేను చదివి మంచి పొజిషన్లో ఉండాలి అని నిర్ణయించుకుంటుంది దేవిక. అలా దేవిక ఆలోచిస్తూ స్నేహితురాలు ఏమనుకున్నా కూడా పట్టించుకోకుండా ఉండేది. అలా కాలేజీకి వెళ్తూ దారిలో తన స్నేహితులతో కలిసి షాప్ దగ్గరికి వెళ్ళేది. షాప్ ఓనర్ అరవై ఏళ్ల పెద్దాయన వికాస్ గుప్తా అనే అతను పరిచయం అయ్యాడు. అలా కాలేజీకి వెళ్ళే దారిలో ఆ షాప్ కూడా ఉండడంతో దేవిక కాలేజీకి వెళ్తూ వస్తూ ఉండడం చూస్తూ ఉన్న పెద్దాయన ఆమె ఒకే రకం దుస్తులు వేస్తూ ఉండడం గమనించి ఆ అందం తనకి కనిపించి ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలని నిర్ణయించుకుని దేవికనే చూస్తూ ఉండేవాడు. దేవికకు కూడా బుక్స్, పెన్స్ కూడా ఏవైనా కావాల్సి వస్తే ఆ షాప్ తప్ప ఇంకే షాప్ లేకపోవడంతో అక్కడికి వెళ్ళి తనకు కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఉండేది. అలా తీసుకున్న సమయంలో వికాస్ గుప్తా తన దగ్గర తీసుకు డబ్బులు తీసుకునేవాడు కాదు. ఎందుకు అని దేవిక ప్రశ్నించిన వికాస్ గుప్తా చాలా ప్రేమగా నటిస్తూ, నిన్ను చూస్తే పేదింటి పిల్లలా ఉన్నావు, బాగా చదువుకోమా, డబ్బు ముఖ్యం కాదు అని కళ్ళబొల్లి మాటలు ప్రేమగా చెప్తూ ఉండేవాడు వికాస్ గుప్తా. దేవికతో మంచిగా మాట్లాడుతూ సన్నిహితంగా మసులుకుంటూ ఉండేవాడు. దేవిక కూడా అతనితో మంచిగా మసులుతూ ఉండేది. అలా వాళ్ళిద్దరి పరిచయం కాస్త సన్నిహితంగా మారడంతో తనకు కావలసిన ఏ వస్తువైనా వికాస్ గుప్తాతో షాప్కి వెళ్ళి తన నచ్చినవి తీసుకుంటూ అయినా తీసుకునేది. అయినా కూడా వికాస్ గుప్తా ఏమీ మాట్లాడకుండా ఎక్స్ట్రా కూడా తనకి తినడానికి ఇస్తూ ఉండేవాడు. దేవిక కూడా వద్దు అనకుండా వికాస్ ఇచ్చినవి తీసుకుంటూ ఉండేది. అలా తన షాప్కి వచ్చినప్పుడు అలా దేవిక వేసుకుంటున్న బట్టలు చూస్తూ ఉన్న వికాస్ గుప్తా మీ దగ్గర ఈ బట్టలు తప్ప ఇంకే బట్టలు లేవా అని ప్రశ్నించగా అప్పుడు దేవిక తన ఇంటి సమస్యల గురించి, తన తండ్రి గురించి వివరించడంతో ఎలా తనతో ప్రవర్తించారు ప్రతిదీ కూడా వికాస్ గుప్తాకి చెప్తూ బాధపడుతూ ఉండడంతో వివేక్ గుప్తా తనకి వాదర్చినట్టు వాదార్చుతూ తన పరిస్థితి ఎలాగైనా అనుకూలంగా మార్చుకోవాలని అనుకుంటూ తన తనకి ఒక వెయ్యి రూపాయలు తీసిచ్చి నీకు నచ్చిన బట్టలు కొనుక్కో అని డబ్బులు ఇస్తాడు. గుప్తా డబ్బులు ఇవ్వగానే దేవిక చాలా సంతోషపడుతూ ఆ డబ్బులు తీసుకుని దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి తనకి నచ్చినవి రెండు జతలు తీసుకుని ఇంటికి వెళుతుంది. ఇంటికి తీసుకుని వెళ్ళగానే దేవిక తల్లి బట్టలను చూసి ఇవి ఎక్కడివి అని నిలదీస్తూ ఉంటుంది. వికాస్ గుప్తా ఇచ్చారని తెలిస్తే తిడుతుందని తెలిసి దాంతో దే దేవిక నిజం చెప్పకుండా కాలేజీలో తన ఫ్రెండ్ అందరూ డబ్బు డబ్బులు చందా ఎత్తి తనకి బట్టలు కొనిచ్చారని చెప్పడంతో మన పరిస్థితిని అర్థం చేసుకున్న స్నేహితులను మెచ్చుకుని ఇంకా ఏమీ మాట్లాడక ఆ విషయం అక్కడితో వదిలేస్తుంది దేవిక తల్లి. ఇక మరుసటి రోజు దేవిక అతను కొన్న కొత్త బట్టలను ఒకటి వేసుకుని కాలేజీకి వెళ్తూ మధ్యలో ఉన్న వికాస్ గుప్తా షాప్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందని అడగడంతో తన అందానికి ఫిదా అయిన గుప్తా తన మనసులో మాట చెప్తాడు. దేవిక అంటే తనకిష్టమని, తనతో కలిసి ఉంటే తనకి యాభై రూ యాభై ఐదు వేల రూపాయలు ఇస్తానని తన కోరిక తీర్చమని వికాస్ గుప్తా డైరెక్ట్గా దేవికను అడగడంతో ఇలా ఒక్కసారిగా వికాస్ గుప్తా మాట్లాడేసరికి చాలా కోపం వస్తుంది. ఇక వికాస్ గుప్తాను నానా మాటలు అని అక్కడి నుండి కోపంగా వెళ్ళి కాలేజీకి వెళ్ళిపోతుంది. దేవిక కాలేజీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తుంది. తన ఇంటి పరిస్థితిని చూసి తన గదిలోనికి వెళ్ళి వికాస్ గుప్తా చెప్పిన మాట గురించే పదే పదే ఆలోచిస్తూ ఒకవేళ ఒప్పుకుంటే తను అడిగినంత డబ్బు తన చేతిలోకి వస్తుంది. అప్పుడు తనకు నచ్చినవి కొనుక్కోవచ్చు, ఇంట్లో ఏమి తండ్రి కొనివ్వడు, తనకు నచ్చినట్టు జీవించవచ్చు అని ఆలోచన వచ్చి వికాస్ గుప్తా దగ్గరికి వెళ్ళి తను ఒప్పుకున్నట్టు తన అంగీకారాన్ని తెలుపుతుంది దేవిక. దాంతో వికాస్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక వికాస్ గుప్తా చెప్పిన ప్రకారమే దేవిక మధ్యాహ్నం నుండి కాలేజీకి వచ్చి వికాస్తో కలిసి ఒక అతని అతనితో రూమ్ అంతా చూస్తూ దేవికకు చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉండడం చూసి తన జేబులో నుండి ఐదు వేల రూపాయలు తీసి దేవిక చేతిలో పెట్టడంతో అంత డబ్బును ఒకసారి చూసిన దేవిక ఆనందానికి అవధులు లేవు. చాలా ఆనందంగా డబ్బులు చూస్తూ ఇదంతా నాకేనా అనే సంతోషంతో వికాస్ను అడుగుతూ ఉంటే నీకే అని చెప్తూ ఉంటాడు. దాంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది దేవిక. ఇక దేవికతో దేవిక సంతోషమే చూస్తూనే వికాస్ గుప్తా తనకు కావాల్సిందే అందుకుంటూ ఉంటాడు. దేవిక కూడా వద్దనుకున్న తనకి సహకరిస్తూనే సాయంత్రం వరకు అక్కడ గడుపుతూ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. దేవిక ప్రవర్తన మీద తల్లికి మొదట అనుమానం వస్తూ ఉంటుంది. తర్వాత ఇచ్చిన డబ్బులతో దేవిక తనకు నచ్చినవి కొనుక్కుంటూ ఉంటుంది. కాలేజీలో ఫ్రెండ్స్ కూడా దేవికను పదే పదే అడుగుతున్నా దేవిక ఏమీ సమాధానము చెప్పదు. దాంతో స్నేహితులు కూడా మాకెందుకులే అని అక్కడితో వదిలేస్తారు. దాంతో తల్లికి మరింత అనుమానం ఎక్కువ అవుతూ ఉంటుంది దేవిక మీద. మళ్ళీ తనకు తానే తప్పుగా అనుకున్నందుకు దేవికకు చదువు అంటే చాలా ఇష్టం, మేము దానికి డబ్బులు ఇవ్వలేదు డబ్బులు ఇవ్వటం లేదని ఎక్కడైనా పార్ట్ టైం చేస్తూ ఇక జాబ్ చేస్తూ కాలేజీలో చదువుకుంటుందేమో అని అనుకుని ఆ విషయం అక్కడితో మర్చిపోతుంది దేవిక తల్లి. అదే అదే ఇక దేవిక అయితే వికాస్ గుప్తా పిలిచినప్పుడల్లా తన దగ్గరకు వెళుతూ తనకు కావాల్సింది తీసుకుంటూ డబ్బులైతే బాగా సంపాదించింది. అలా ఒకరోజు దేవిక తల్లి ఇల్లంతా సర్దుతూ ఉంటుంది. ఇక తల్లి దేవిక ప్రవర్తనపై చాలా అనుమానం వస్తూ ఉంటుంది తల్లికి. తన గదిలోకి కూడా రావద్దని తల్లిని చూ చూస్తూ ఉండేది దేవిక. ఎందుకు అంటే తనకి చదువుకు డిస్టర్బ్ ఉంటుందని రూమ్లో ఉండి చదువుకుంటానని చెప్పేసరికి దేవిక తల్లి ఏమీ మాట్లాడదు. ఇక తల్లి అయితే ఆ టాపిక్ రాకపోయేసరికి తన తలుపులు వేసుకుని వికాస్ ఇచ్చిన డబ్బులతో కొనుక్కునివి వేసుకుని అద్దంలో తనని తను చూసుకుని మురిసిపోతూ చాలా సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత దేవిక తల్లి సబితా గారు ఇంటిని సర్దుతూ ఉంటారు. అలా దేవిక గది కూడా సర్దుతూ బీరువా తీసి బట్టలను మడత పెడుతూ ఉండగా బట్టల్లో నుండి డబ్బులు బయటపడుతూ ఉంటాయి. ఆ డబ్బులన్నీ లెక్కబెట్టి చూడగా యాభై వేలు. ఒక్కసారిగా తన కూతురు అంత డబ్బు ఎలా వచ్చిందో తెలియక అయోమయ స్థితిలో సందిగ్ధంలో ఉండిపోతుంది దేవిక తల్లి. కాసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిన దేవిక తల్లి ఎంత అడిగినా చెప్పడం లేదని కదా కొన్ని రోజులుగా మౌనంగా ఉండిపోతుంది. దేవిక తల్లి నెమ్మదిగా దేవికను కనిపెట్టడం మొదలు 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 పెడుతుంది. ఒకరోజు తన వెంట వెళ్ళి తను ఏం చేస్తుందో తెలుసుకోవాలని నిర్ణయించుకున్న దేవిక తల్లి ఒకరోజు దేవిక కాలేజీకి వెళ్ళిన వెంటనే తను కూడా వెనకాల వెళ్తూ ఉంటుంది. అలా దేవిక వెంట వెళుతూ ఉన్న దేవిక తల్లి దేవిక వికాస్ గుప్తా షాప్లోనికి వెళ్ళడం, దేవిక వెళ్ళిన వెంటనే షాప్ మూసివేయడం, దేవికను వేరే గదిలోకి తీసుకువెళ్లడంతో దేవిక తల్లిదండ్రులు తల్లి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ మాత్రం అదేమీ పట్టించుకోకుండా వాళ్ళు ఏకాంత సమయాన్ని గడుపుతారు. ఎంత సమయానికి బయటికి రాని కూతురు ప్రవర్తనకు భయపడిన తల్లి గడియ పెట్టిన షాప్ తలుపును దబదబ బాధే బాధేస్తూ ఉంటుంది. తమ ఏకాంతాన్ని సమయాన్ని డిస్టర్బ్ చేసినందుకు ఎవరో షాప్కి వచ్చారని చాలా కోపంగా వికాస్ బయటకు వచ్చి డోర్ తీసేసరికి ఎదురుగా దేవిక తల్లిని చూసి షాక్ అవుతాడు. అలా వాళ్ళిద్దరిని బట్టలు లేకుండా చూసిన దేవిక తల్లి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. కూతురు ఎలాంటి పని చేస్తుందని కలలో కూడా ఊహించని తల్లికి గుండెల్లో రాయి పడ్డట్టు అయ్యింది. దేవికకు బట్టలు వేసి కొట్టి తిట్టి ఇంటికి తీసుకెళ్లిన దేవిక తల్లి అప్పటి నుండి కాలేజీ పంపించకుండా ఇంటిలో బంధించి పెడుతుంది. అలా ఇక కూతుర్ని ఇక ఇంటిలో ఉంచకూడదని నిర్ణయించుకున్న దేవిక తల్లి రెండో అమ్మాయికి పెళ్లి చేయకుండా మూడో అమ్మాయికి పెళ్లి సంబంధాలు వెతకడం మొదలుపెట్టింది. అలా వెతుకుతూ ఉండగా పక్కూర్లోనే ఎలక్ట్రీషియన్ పనిచేస్తున్న మహేష్ అనే అబ్బాయితో దేవికకి ఇచ్చి పెళ్లి చేశారు. దీంతో అప్పటి నుండి వికాస్ దేవికతో సంబంధం ఫుల్ ఫుల్ స్టాప్ పడిందనే చెప్పవచ్చు. దేవిక కూడా వికాస్ గురించి పూర్తిగా మర్చిపోయి మహేష్తో సంతోషంగా ఉంటుంది. మహేష్ దేవికను ఇద్దరు కూతుర్లు జన్మించారు. మహేష్ దేవికకు ఇద్దరు కూతుర్లు జన్మించారు. ఇక మహేష్కి అయితే పల్లెటూరులో చాలీ చాలని జీతంతో కుటుంబాన్ని భారంగా నెట్టుకొస్తూ ఉండడంతో చండీగఢ్కి షిఫ్ట్ అయ్యి అక్కడికి ఒక అద్దెల్లు తీసుకుని సెటిల్ అయ్యారు. ఇంటికి అద్దె ఇచ్చిన ఓనర్ కూడా ఆ ఏరియా దగ్గరలో ఉండగా అతని ఇంటి అతనికి ఇంటర్ చదువుతున్న అబ్బాయి కూడా ఉన్నాడు. ఇదిలా ఉండగా అలా దేవిక పిల్లలు ఒకరోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు. ఒకరోజు హోంవర్క్ చేస్తూ ఉండగా పిల్లలకి ఒక డౌట్ రావడంతో దేవిక దగ్గరికి వెళ్ళి అడగడంతో తనకి కూడా తెలియకపోవడంతో దేవిక ఇంటి ఓనర్ కొడుకు ప్రకాష్తో పరిచయం ఉండడంతో తను ఇంటర్ చదువుతూ ఉండడంతో పిల్లలు అడిగిన ప్రశ్నలకు ప్రకాష్తో చెప్పిస్తుంది. అప్పటికే ఇంటి ఓనర్ కొడుకు ప్రకాష్తో పరిచయం ఉండడంతో తను కూడా ఆ పిల్లలకు ట్యూషన్ చెప్తానని ఒప్పుకోవడంతో దేవిక అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ రోజు నుండి ట్యూషన్ చెప్తూ ఉండేవాడు ప్రకాష్. ఇలా వాళ్ళ జీవితం సంతోషంగా సాగిపోతున్న సమయంలో మహేష్ పనిచేస్తున్న కంపెనీలో ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ వల్ల మహేష్ అక్కడికక్కడే చనిపోతాడు. తర్వాత కుటుంబ భారం మొత్తం దేవిక మీద పడడంతో ఒక కంపెనీలో జాయిన్ అవుతుంది.
ఆ కంపెనీలో పనిచేయడంతో దేవికకు పని బయట ఇంటి పని బయట పని కష్టం అనిపిస్తూ ఉంటుంది. వచ్చే జీతం డబ్బులు కూడా చాలక ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది దేవిక అయితే. అలా బాధపడుతున్న సమయంలో అలా బాధల్లో ఉన్న దేవికకు సడన్గా వికాస్ గుప్తా గుర్తుకు వస్తాడు. ఇక వికాస్ని గుప్తాని కలవాలని తన షాప్ దగ్గరికి వెళ్తుంది. వెంటనే అప్పటికే అతను మరణించాడని, అప్పటి నుండి షాప్ తెరవడం లేదని చెప్పడంతో దేవికకి ఏం చేయాలో తెలియకని తెలియని పరిస్థితుల్లో పడుతుంది. తల్లిదండ్రులు దేవిక పరిస్థితిని అర్థం చేసుకుని ప్రతి నెల కొంత డబ్బును పంపించడంతో ఆ డబ్బుతో ఇంటి రెంటు, స్కూల్ ఫీజులు కడుతూ ఎలాగోలా నెట్టుకొస్తూ ఉండేది. దేవికకి ఆ పిల్లలు ట్యూషన్ చెప్తున్న ప్రకాష్కి ఒంటరిగా ఉన్న దేవికపై కన్ను పడింది. పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఉన్న వంకతో దేవిక స్నానం చేస్తున్నప్పుడు, బట్టలు మార్చుకున్నప్పుడు దొంగచాటుగా చాటుమాటుగా చూస్తూ ఉండేవాడు. ఈ విషయం దేవికతో ఎలాగైనా ఒకరోజు మాట్లాడాలనుకు మాట్లాడాలని అనుకున్న ప్రకాష్ పిల్లలు లేని సమయం చూసి దేవిక ఒక్కటే ఉన్న ఒక్కటే గదిలో ఉండడంతో ఇక తన దగ్గరికి ఉండి వెళ్ళి తన మనసులో మాట చెప్తాడు. కానీ ప్రేమిస్తున్నానని, ప్రేమను ఒప్పుకున్నట్టయితే స్కూల్ ఇంటి రెంట్ ఇదంతా కూడా కట్టక్కర్లేదని చెప్పడంతో ఎంతో కొంత తిరిగి అమౌంట్ ఇస్తానని చెప్పడంతో దేవికకి అప్పటికే భర్త మరణించి సంవత్సరం అవ్వడంతో అప్పటికి తన కోరికలను అణుచుకుంటూ బాధపడుతూ ఉన్న దేవిక ప్రకాష్ ఈ మాట చెప్పగానే ఈ అవకాశం వదులుకోకూడదు అనుకున్న దేవిక ప్రకాష్ అడిగిన దానికి ఒప్పుకుని పెళ్లి కాకముందే ప్రకాష్ దేవిక లైంగికంగా కలుస్తూ ఉండేవారు. అలా ప్రకాష్ దేవిక ప్రేమలో పడుతూ ఉండడంతో దేవికను ఎప్పటికప్పుడు కష్టాలు లేకుండా చూసుకోవాలని ఎప్పటికప్పుడు దేవికకు ఇంట్లో డబ్బులు తెచ్చి ఇచ్చి ఇస్తూ ఉండేవాడు. అలా దేవికా ప్రకాష్ల ప్రేమ సంవత్సరం పాటు బాగానే సాగింది. ఈ క్రమంలోనే దేవిక మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యింది. దేవిక కంగారు పడి ప్రకాష్ను పిలిచి మనం పెళ్లి చేసుకుందామని ప్రకాష్ని అడగగా ఇప్పుడే నాకు పెళ్లి చేసుకోవాలని లేదని మూడు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుందామని ప్రకాష్ చెప్పినాకే దేవిక అతని మాటలు వినకుండా ప్రకాష్ తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్ళి తన కొడుకు దేవికని మోసం చేశాడని, అందుకు తగినంత డబ్బు నువ్వే ఈ ఇల్లును రాసి ఇవ్వాలని, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నీ కొడుకును జైల్లో పెట్టేస్తానని బెదిరించగా అందుకు ప్రకాష్ తల్లిదండ్రులు అసలు భయపడలేదు. దేవికనే నీకు నచ్చింది చేసుకోమని చెప్పడంతో దేవిక ఇక అసలు అత్యాశకి పోయి తన జీవితమే జైలు పాలు అవుతుందని ఊహించగా ఆస్తిని అంతటినీ కొట్టేయాలనే దుర్బుద్ధితో మరుసటి రోజే దేవిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రకాష్పై కంప్లైంట్ ఇచ్చింది. ఇక అలా కేసు ఫైల్ చేసి కోర్టులో సబ్మిట్ చేయగా అప్పటికే పదహారేళ్ల చిన్నవాడైన ప్రకాష్ సంబంధం పెట్టుకున్న దేవికదే తప్పని, ఇది చట్టరీత్యా నేరమని, అందుకు దేవికకు శిక్ష అనుభవించాలని ఆమెకు ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం అయితే జరిగింది. ఇది యథార్థ కథ. మీకు ఈ కథ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి and like the video. Thanks. Subscribe my channel. Thanks for watching. Please.